హైదరాబాద్ ఈ సిటీ గురించి కొత్తగా పరిచయం చేయాల్సిందేమీ లేదు. కానీ ఒక కొత్త సమస్య గురించి మాత్రం తప్పకుండా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు కాలుష్యం అంటే ఢిల్లీ, ముంబై సహా పలు నగరాల పేర్లు వినిపించాయి. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఈ జాబితాలో చేరిపోయింది. ఎవ్వరూ ఊహించని విధంగా వాయు నాణ్యత పడిపోతోంది. మరీ ముఖ్యంగా చలికాలంలో ఈ సమస్య మరింత తీవ్రమవుతోంది. పలు ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ప్రమాదకరంగా మారుతోంది. ఈ ఏడాది మొదటి రోజు నుంచి నమోదవుతున్న లెక్కలే దీనికి నిదర్శనం. మరి కాలుష్యం ఈ స్థాయిలో పెరగడానికి కారణాలేంటి? ఏ ఏ ప్రాంతాల్లో AQI పడిపోతోంది? వాయు కాలుష్యంతో పాటు నీటి కాలుష్యం ఏ మేర ఉంటోంది? ఈ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కాలుష్యం పొగంతా చూస్తుంటే దేశ రాజధాని ఢిల్లీ అనిపిస్తోంది కదా. కానీ ఇది ఢిల్లీ కాదు, హైదరాబాద్. ఎన్నో అంశాల్లో ముందంజలో ఉన్న ఈ నగరం ఇప్పుడు పొల్యూషన్ విషయంలోనూ ముందు వరుసలో ఉంటోంది. మామూలు రోజులతో పోల్చి చూస్తే శీతాకాలంలో ఈ ప్రభావం ఎక్కువగానే కనిపిస్తోంది. వాయు నాణ్యత ఊహించని స్థాయిలో తగ్గిపోతోంది. క్రమంగా నగరమంతా పొగబారుతోంది. సాధారణంగా కాలుష్యం అనగానే ఢిల్లీ ప్రస్తావనే తీసుకొస్తారంతా. అక్కడి ప్రజలు శీతాకాలంలో మాస్కులు పెట్టుకుని బయటకు రాకపోతే ఉక్కిరిబిక్కిరవుతారు. మిగతా రోజుల్లోనూ కాలుష్యం ఎక్కువగానే ఉంటోంది. రానున్న రోజుల్లో హైదరాబాద్ ప్రజలు కూడా అలానే మాస్కులు పెట్టుకుని బయటకు రావాల్సిన పరిస్థితి వస్తుండొచ్చు. ఫలానా చోట ఇంత కాలుష్యం ఉందని లెక్కగట్టడానికి ప్రామాణికం ఏంటంటే AQI అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. హైదరాబాదులో ఈ వాయు నాణ్యత ఎంత ఉందో ఓసారి పరిశీలిద్దాం. AQI అధికారిక వెబ్సైట్ ప్రకారం ఈ ఏడాది మొదలైనప్పట్నుంచే సిటీలో ఎయిర్ క్వాలిటీ దారుణంగా పడిపోయింది. జనవరి 1న ఏకంగా 317గా నమోదైంది. అంతకుముందు అంటే 2025 ఏడాది జనవరి 1వ తేదీన ఈ లెక్క 128గా ఉంది. ఏడాదిలో ఎంత మార్పొచ్చిందో ఈ లెక్కలతోనే స్పష్టంగా అర్థమవుతోంది.
నిజానికి ఈ ఏడాది జనవరి 1 నుంచి చూస్తే ఇప్పటి వరకు వాయు నాణ్యత దారుణంగానే పడిపోతోంది. సాధారణంగా AQI 0 నుంచి 50 వరకు ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు అని అర్థం. అదే 100 దాటింది అంటే సమస్య ఉన్నట్టే. అలాంటిది కొద్ది రోజులుగా హైదరాబాద్లో సగటున 200కు పైగానే ఉంటోంది. ఇలా ఉందంటే ఈ గాలి పీల్చుకోవడానికి ఏమాత్రం అనువైనది కాదు అని అర్థం. AQI పరిభాషలో చెప్పాలంటే ఇది సివియర్ కేటగిరీలోకి వస్తుంది. ఇక్కడ మరో విషయం చర్చించుకోవాలి. నగరంలో ఉదయం 6 గంటల సమయంలో AQI దారుణంగా పడిపోతుంది. మధ్యాహ్నం 2 గంటల సమయానికి కాస్త మెరుగవుతుంది. మళ్లీ సాయంత్రం 5 గంటల నుంచి మొదలు పెడితే అర్ధరాత్రి వరకు గాలి నాణ్యత పడిపోతుంది. వాహనాల రద్దీ ఈ సమయాల్లో ఎక్కువగా ఉండడం ఇందుకు ఓ కారణంగా చెప్పుకోవచ్చు.
ఒక కారు, ఒక బైక్ రెండు రెండు వాడుతున్నారు ఒక్కొక్క మనిషి. దానివల్ల వెహికల్ చాలా పెరిగిపోయినాయి. ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అయితే కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతే మన ఆరోగ్యానికి కూడా మంచిది, మన పొల్యూషన్ కూడా తగ్గించ, మన వంతుగా పొల్యూషన్ కూడా తగ్గించడం వల్ల అవుతాము.
పొల్యూషన్ ఎంత దారుణంగా అయిపోయిందంటే బండ్లు మొత్తం పొల్యూషన్ బ్లాక్ కలర్ వస్తుంది గాలి. ఒక్కొక్క దగ్గర సమస్యల పాత బండ్లు, చిన్న పిల్లలు స్కూల్ పోదామంటే మాస్కులు, బయటికి వెళ్దామంటే మాస్కులు. ఫిట్నెస్ లేని బండ్లు రిమూవ్ చేయాలా, అందరు ఎలక్ట్రిక్ బండ్లు వాడాలా.
ఢిల్లీలో కూడా ఇప్పుడు మనము చాలా విపరీతమైన పొల్యూషన్ వల్ల బయట తిరగలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన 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 ఆరోగ్యాన్ని కాపాడుకున్న అవుతాం, మనం మన హైదరాబాద్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము.
సనత్ నగర్ కూడా ఇదే స్థాయిలో కలుషితమైంది. ఇక్కడ కూడా పలు పరిశ్రమలు ఉండడం ఇందుకు కారణం. సనత్ నగర్లో సగటున 200కు మించి ఉంటోంది. కొన్ని సందర్భాల్లో ఇది 230 వరకు వెళుతోంది. పాశమైలారం, కూకట్పల్లి, అమీన్పూర్, బడంగపేట్, గచ్చిబౌలి, ఉప్పల్, కోకాపేట ప్రాంతాల్లోనూ వాయు కాలుష్యం విపరీతంగా ఉంటోంది. కోటి, ఎంజీబీఎస్, ఇసామియా బజార్లోనూ కాలుష్యం పెరిగిపోతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మూసీ కారణంగా నీటి కాలుష్యం కూడా ఎక్కువగానే ఉంటోంది.
ఈ పొల్యూషన్ పెరగడము ప్లస్ వాటర్ స్టోర్ అయ్యి ఇప్పుడు మనకు ఇప్పుడు ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత గుర్రపు టేకా అని చెప్పేసి అది వస్తుంది. దానివల్ల ఏమవుతుంది అంటే దోమలు కొన్ని లక్షల దాంట్లో పర్ డే అనేది చాలా హెవీగా అదవుతుంది. 4 o'clock తర్వాత ఎవరు కాలు పెట్టడానికి వీలు లేకుండా అన్ని దోమలు.
ఈ మూసీ ప్రభావం వల్ల మాకు ఏసీలు లైఫ్ ఉండే వాళ్ళ గ్యారంటీ కంటే ముందే మాకు అన్నీ కూడా ఇబ్బంది అవుతున్నాయి. లైఫ్ అనేది తగ్గిపోయి మనం మళ్ళీ కంప్రెసర్లు ఖరాబ్ అయిపోయి గ్యాస్ ద్వారా అన్నీ మేము చేయించుకునే పరిస్థితి ఉంది.
విక్టరీ ప్లే గ్రౌండ్లో వాకింగ్ చేసినా కూడా ప్రాబ్లమ్స్ అన్నీ, ఈ బస్సెస్ ఇవి పోయి ఫుల్ ట్రాఫిక్ జాము, ఆ పొగ వల్ల మేము వాకింగ్ చేయలేకపోతున్నాము.
ఈ పొల్యూషన్తో మాకు ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్, టీవీ కానివ్వండి, మన రెఫ్రిజిరేటర్స్ కానివ్వండి, ఏసీ కానివ్వండి, ఇవన్నీ పొల్యూషన్తో మాకు కంప్రెసర్లు అన్నీ డౌన్ అయిపోయి మేము రీప్లేస్ చేసుకోవాల్సి వస్తున్నది.
మొదలు ఎన్నైతే కేసెస్ వస్తుండే ఈఎన్టీకి సంబంధించినవి ఇప్పుడు చాలా పెరిగిపోయినాయి.
డ్యూ టు పొల్యూషన్ సొంత ఇల్లులు ఇక్కడికి రెంట్కి ఇచ్చేసి వాళ్ళు బయటకి ఎక్కడో వెళ్ళిపోయి దూరము పొల్యూషన్ లేని ఏరియాలో షిఫ్ట్ అవుతున్నారు.
వివిధ ప్రాంతాల్లో గాలిలో ధూళి కణాలు అంటే పార్టికల్ మ్యాటర్ PM 10, PM 2.5 పరిమాణాలు అమాంతం పెరగడం వల్ల చాలామంది ఊపిరి తీసుకోవటంలో ఇబ్బంది పడుతున్నారు. వాస్తవానికి PM 10 పరిమాణం 0 నుంచి 50 ఉంటే వాతావరణం మెరుగ్గా ఉన్నట్లు భావిస్తారు. అయితే ప్రస్తుతం నగరంలో పలు ప్రాంతాల్లో PM 10 పరిమాణం క్యూబిక్ మీటర్కు 180 నుంచి 200 మైక్రోగ్రామ్స్ నమోదవుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. అలాగే PM 2.5 పరిమాణం 150 మైక్రోగ్రాముల వరకు చేరింది. రెండేళ్ల లెక్కలు పరిశీలిస్తే 2024లో హైదరాబాద్లో PM 2.5 16.48 నుంచి 98.69 మధ్యలో ఉండగా PM 10 39 నుంచి 124 మధ్యలో నమోదైంది. తరువాత 2025లో PM 2.5 21 నుంచి 81 మధ్యలో ఉంది. అదే PM 10 మాత్రం 52.41 నుంచి 116 పైగా నమోదైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం PM 2.5 అనేది 5 మాత్రమే ఉండాలి. అదే PM 10 నుంచి 15 వరకు ఉండాలి. ఈ పరిమాణాలకు సిటీలో నమోదవుతున్న లెక్కలకు ఏ మాత్రం పొంతన లేకుండా పోతోంది. పారిశ్రామిక కార్యకలాపాలు వాయు కాలుష్యానికి ప్రధాన కారణంగా మారాయి. ఫ్యాక్టరీలు, విద్యుత్ ప్లాంట్ల నుంచి వెలువడే sulphur dioxide, nitrogen oxide, carbon monoxide వంటి విషవాయువులు గాలిని కలుషితం చేస్తున్నాయి. హానికర వాయువులు, సూక్ష్మ ధూళికణాలు కలవడం వల్ల గాలి కలుషితమవుతోంది. మనుషులు, జంతువులు, మొక్కలతో పాటు మొత్తం పర్యావరణ వ్యవస్థపై ఇది తీవ్ర ప్రభావం చూపుతోంది. వ్యక్తిగత వాహనాల విపరీత వినియోగం, అడవుల నరికివేత, పరిశ్రమల నుంచి వెలువడే పొగ వాయు కాలుష్యానికి ప్రధాన కారణాలుగా మారాయి.
ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అయినటువంటి మేడ్చల్, కాటేదాన్, సనత్ నగర్, బాలానగర్, రామచంద్రాపూర్ ఇలాంటి పారిశ్రామిక వాడల్లో విపరీతమైనటువంటి కాలుష్యం ఉంది. ఈరోజు అటు నీటి కాలుష్యం ఉంది, ఇటు వాతావరణ కాలుష్యం ఉంది. మరి మూసీ నది కూడా పూర్తి కలుషితమైనటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. వీటిపై కఠినమైన చర్యలు తీసుకొని వాటికి ఒక నిర్దిష్టమైనటువంటి నిబంధనలు రూపొందించాల్సిన అవసరం ఉంది. అలాగే పెద్ద ఎత్తున ప్లాంటేషన్స్, గ్రీన్ ప్లాంటేషన్స్ ఇంకా చేయాల్సిన అవసరం ఎంతో ఉంది.
వాయు కాలుష్యం తర్వాత ప్రధాన సమస్య నీటి కాలుష్యం. పరిశ్రమల వ్యర్థాలు నేరుగా నదులు, చెరువుల్లోకి వదలడం వల్ల నీటి వనరులు తీవ్రంగా కలుషితమవుతున్నాయి. హైదరాబాద్లో నీటి కాలుష్యం అధికంగా ఉంది. సిటీలోని పలు ఫార్మా కంపెనీలు, పరిశ్రమల నుంచి వెలువడే విషవాయువులతో నగరవాసులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. పాశమైలారం, జీడిమెట్ల, బాచుపల్లి, పటాన్చెరు, బొల్లారం, మియాపూర్ ఏరియాల్లోని ఫార్మా కంపెనీల నుంచి ఉత్పత్తైన పరిశ్రమల వ్యర్థాలను కాలుష్య నియంత్రణ మండలి రూల్స్ ప్రకారం సెంట్రల్ కెమికల్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు తరలించి శుద్ధి చేయాలి. కానీ పరిశ్రమలు వీటి కోసం ఖర్చు ఎందుకని నేరుగా నాలాలు, చెరువులు, కుంటల్లోకి విడుదల చేస్తున్నాయి. దీనివల్ల భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గ్రీనరీ పెంచేటువంటి పద్ధతిలో పోవాల్సి ఉంటుంది. దీనికి ప్రభుత్వం కూడా తీవ్రంగా కృషి చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రతి ఇంటిలో కూడా ఈచ్ వన్ ప్లాంట్ వన్ అనే పద్ధతిలో పోవాలి. అంతేకాకుండా ఎక్కడైతే ఓపెన్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ ఈ అడవుల పెంపకానికి లేదా చెట్ల పెంపకానికి అందరూ కూడా కృషి చేయాల్సి ఉంటుంది.
ఈ కలుషిత గాలి పీల్చడం వల్ల దీర్ఘకాలిక సమస్యలు తప్పవన్నది వైద్యుల హెచ్చరిక. నిర్మాణ ప్రదేశాల నుంచి వెలువడే దుమ్ము, ధూళి కణాలు కూడా గాలి నాణ్యత తగ్గిస్తున్నాయి. ఏటా వేల టన్నుల ధూళి కణాలు గాల్లో కలుస్తున్నాయని నివేదికలు చెబుతున్నాయి. దీర్ఘకాలంగా ఈ కాలుష్యానికి గురైతే ఊపిరితిత్తుల సమస్యలు పెరుగుతాయని వైద్యులు చెబుతున్నారు. Carbon dioxide, nitrogen oxide, sulphur, methanol తదితరాలు పరిమితి మించి గాలిలో కలిస్తే ఊపిరితిత్తుల వ్యాధులతో పాటు క్యాన్సర్ వచ్చే ముప్పు ఉంటుంది.
వాటర్లో వివిధ రకాల మెటల్స్, వివిధ రకాల ఇండస్ట్రియల్ వేస్ట్, వివిధ రకాల ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా దాంట్లో చేరుతున్నాయి. సో ఈ వాటర్ని సరిగ్గా ప్రాసెస్ చేయకుండా ఆర్ కలుషితం కావడం వల్ల infections, high level of bacterial infections, protozoal infections, దీని కారణంగా లూజ్ మోషన్స్, దాని కారణంగా కాంప్లికేషన్స్కి గురవడం, హాస్పిటల్కి గురవడం కూడా గమనిస్తున్నారు.
వాయు నాణ్యత ఎక్కడెక్కడ తక్కువగా ఉంటోంది, అలా ఉన్న చోట ఏం చేయాలి అనే మానిటరింగ్ వ్యవస్థ సరిగ్గా లేదన్న వాదనలు ఉన్నాయి. వేగంగా విస్తరిస్తున్న కోకాపేట్, కొంపల్లి, బాచుపల్లి, ఉప్పల్ సహా IT కారిడార్లలో ఎయిర్ క్వాలిటీని సరిగ్గా లెక్కించడం లేదన్నది మరో వాదన. పారిశ్రామిక ప్రాంతాల్లోనూ ట్రాకింగ్ ఉండకపోవడం మరో సమస్య. తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇందుకోసం చేయాల్సినంతగా ఖర్చు చేయడం లేదని నిపుణులు చెబుతున్నారు. అందుకే కొన్ని సందర్భాల్లో సరైన లెక్కలు నమోదు చేయడం కూడా కష్టమవుతోంది. శీతాకాలంలో ఈ సమస్య ఇంకా ఎక్కువగా ఉంటోంది.
ఈ పొల్యూటెంట్స్ మన బాడీలోకి వెళ్ళినప్పుడు మోస్ట్లీ ఏంటంటే ఒక క్రానిక్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్ అనేది డెవలప్ అవ్వడం, లేకపోతే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ఎక్కువ పెరగడం and immune dysfunction related issues అనేది ఎక్కువ ఎరేజ్ అవ్వడం. సో ఇలాంటివి అనేవి చాలా జరుగుతూ ఉంటాయి. అండ్ మోస్ట్లీ ఈ ఫ్యాక్టర్స్ అనేవి మన బాడీలో ఎక్కువ అయినప్పుడు it is going to affect to the lungs. Dry grass ఉంటుంది కదా, సో డ్రై గ్రాస్ మన అవైలబిలిటీ ఉంటుంది. సో దాన్ని కొంచెం మనం వెట్ చేసి మన హౌసెస్లో ఉన్న విండోస్కి మనం పెట్టడం వల్ల ఆ పొల్యూటెంట్స్ అనేవి ఆ బ్యారియర్ లాగా మనకి ప్రొటెక్ట్ చేస్తుంది.
వ్యక్తిగత వాహనాలు పెరగడం వల్ల విపరీతంగా రోడ్లపై రద్దీ పెరుగుతోంది. ప్రజా రవాణాను వినియోగించుకోవాలని పర్యావరణ నిపుణులు సూచిస్తున్నా పట్టించుకునేవారు చాలా తక్కువ మంది. సౌకర్యం కోసం చూసుకోవడం వల్ల ట్రాఫిక్ పెరిగి అదే సమయంలో పొల్యూషన్ ఎక్కువవుతోంది. అందుకే కాలుష్యం తగ్గించే విషయంలో కేవలం ప్రభుత్వంపైనే నిందలు వేయకుండా ఎవరికి వారు కూడా బాధ్యతగా ఉండాలన్నది నిపుణులు చెప్పే మాట. అన్ని సందర్భాల్లో కాకపోయినా వీలున్నప్పుడు వ్యక్తిగత వాహనాల వాడకం తగ్గించడం చాలా అవసరం. ఎప్పుడూ చెప్పే మాటే అయినా తప్పకుండా పాటించాల్సిన విషయం మరొకటి ఉంది. అదేంటంటే మొక్కలు నాటడం. ఈ రెండూ ప్రాథమికంగా చేయగలిగేవి. ఆ తర్వాత ప్రభుత్వాలు కూడా సరైన చర్యలు తీసుకుంటే మరో ఢిల్లీగా మారకుండా చూసుకోగలం.